శ్రీకృష్ణం వందే జగద్గురుం. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మాలకు నా నమస్కారాలు. నా పేరు ఆవుల Vanaja. నేను అమెరికాలోని జార్జియా స్టేట్లో ఉంటున్నాను. భగవద్గీత కాంటెస్ట్లో నాకు పురుషోత్తమ ప్రాప్తి యోగంలో 14వ శ్లోకాన్ని ఇచ్చారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఇది ఆత్మకు సంబంధించిన శ్లోకము. భావము: నేను సకల జీవరాశుల శరీరములందు వైశ్వానరుడగు అగ్నిగా ఉండి ప్రాణ అపాన వాయువుల చేత మండుచు నాలుగు విధములైన ఆహార పదార్థములను పచనము చేయుచున్నాను. శ్రీకృష్ణం వందే జగద్గురు.